తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా విచ్చేసినటువంటి ఓబీసీ బంధువులకు సోదరి సోదరి మళ్ళకు పేరు పేరిన ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ దేని మీద ఆసినటువంటి పెద్దలు అన్నగారు మహేష్ కుమార్ అన్నగారు అదేవిధంగా అభియాన్వందరావు గారు అదేవిధంగా అంజన్ కుమార్ అన్నగారు అందరికీ అయ్యన్న గారు అందరికీ పేరు పేరున బీసీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తుంది మిదువారా గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీల గురించి రెండే రెండు సందర్భాల్లో పార్లమెంట్లో చక్క జరిగింది ఒకటి బీపీసీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రెండు మన రాహుల్ గాంధీ గారు దేశానికి ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మరియు లీడర్ ఆఫ్ ద అపోజిషన్గా ఉన్నప్పుడు రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో బీసీలందరికీ ఒక పెద్ద ఒక లక్ష మంది బీసీ నాయకుల గుర్తుకెళ్తారు రాహుల్ గాంధీ గారి ఒక్కరి పొందే అంత రాహుల్ గాంధీ గారు దేశ విదేశాల్లో ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీలో కూడా బీసీలుగా చేస్తారు భారతదేశంలో బీసీలు అనేటటువంటి బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నారు వాళ్ళు దాదాపు నాలుగు వేల కులాలు ఉన్నారు ఈ దేశంలో ఎనభై కోట్ల మంది జనాభా ఉన్నారు నూట నలభై మూడు కోట్లలో వాళ్లకు న్యాయం జరగట్లేదు విద్యా రంగంలో వెనకబడినారు రాజకీయ రంగంలో వెనకబడినరు ఉద్యోగాల్లో వెనకబడినారు అన్ని రంగాల్లో వెనకబడున్నారు కాబట్టి వాళ్లకు న్యాయం చేయాలంటే ఒకే ఒక్క మార్గం ఈ దేశంలో కులగాన సమగ్ర కులగాన జరగాలి మన దేశంలో దాదాపుగా ఆరు వేల కులాల పైకిల్ కుంటే ప్రతి కులాన్ని ప్రతి ఇంటిని ప్రతి మనిషిని ప్రతి ప్రతి ఒక్కరికి ఉండేటటువంటి వాళ్ళ అసెచ్చని లేక పెట్టాలని చెప్పి రాహుల్ గాంధీ గారు కంకణం కట్టుకున్నారు అదే నరేంద్ర మోడీ గారు ఉన్నారు నరేంద్ర మోడీ గారు పొద్దుగా లేస్తే నేను ఎంబీసీని అంటాడు ఎలక్షన్ రాగి నేను ఎంబీసీని నేర్చుడు గెలిచిన తర్వాత ఈ రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ గురించి నరేంద్ర మోడీ మాట్లాడాలంటే నరేంద్ర మోడీకి ఆ దమ్ము లేదు మా రాహుల్ గాంధీ గారు ఒకే ఒక్క ప్రశ్న అడిగారు నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో మీరు ఓబీసీ ప్రధానమంత్రిగా ఉన్నారు ఈ దేశంలో వెళ్ళేటటువంటి ముఖ్యమైన తొంభై సెక్రటరీలో మీరు ఎంతమంది ఓబీసీలు పెడుతున్నారని చెప్పి నరేంద్ర మోడీ గారిని రాహుల్ గాంధీ గారి కోసం అడిగితే ఇంతవరకు తప్పులు లేదు అదేవిధంగా ఈ దేశంలో కులగాన చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎలువపిగా లేదా అపోజిషన్ రాహుల్ గాంధీ గారు అడిగితే ఎన్నోసార్లు క్వశ్చన్ పార్లమెంట్ కు బిజెపి పార్టీ అఫీషియల్ గా నూట ఇరవై మూడు పేజీల గెలిట్ ఇచ్చింది ఆ గెలిట్ లో ఏముందంటే మేము కులంగా अट्व व्यतिरेक बीजेपी पार्टी